నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్న చంద్రబాబు పచ్చి మోసగాడని, ప్రజలను నమ్మించి మోసం చేయడం ఆయన నైజమని రాజమండ్రి ఎంపీ సిటీ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మార్గాని భరత్రామ్ ఘాటుగా విమర్శించారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ బాబు వస్తే జాబు గ్యారెంటీ అని రెండు వేల పద్నాలుగులో టీడీపీ ఇచ్చిన స్లోగన్ కు ప్రజలు ముఖ్యంగా నిరుద్యోగ యువతకు విశ్వసించి గెలిపించారన్నారు. బాబు అధికారంలోకి వచ్చారు. చిన్నబాబు లోకేష్ కు ఒకటి కాదు మూడు మూడు జాబులు వచ్చాయి. కానీ రాష్ట్రంలో ఒకరికంటే ఒక నిరుద్యోగికి జాబు రాలేదన్నారు. జాబు రాకుంటే నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు. ఒకరికి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వలేదన్నారు. డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తానని, రైతులకు రుణమాఫీ చేస్తానని చంద్రబాబు చెవులు చిల్లులు పడేలా హోరెత్తించాడే తప్పిస్తే రుణమాఫీ చేయలేదన్నారు. టీడీపీ ఏం చేసిందని ప్రజలకు ఓటేయాలని ఎంపీ భరత్ సూటిగా ప్రశ్నించారు. వైఎస్ఆర్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో సంక్షేమ పాలన అందించిందని, అభివృద్ధి చేసి చూపించిందన్నారు.
నాయుడు గారు గడిచిన పది సంవత్సరాలు క్రితము రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామి కింద ఉంటూ ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేశాడు. ప్రధానంగా మోసం చేసిన కార్యక్రమం చేశాడు. అందులోనూ యువతని మోసం చేశాడు. ఇవాళ జాబ్ మేళా పెడతా ఉన్నాం. ప్రజల దగ్గర నుంచి అక్కడక్కడి నుంచి మనం మీరు అడిగి తెలుసుకున్నా కూడా చెప్తారు. ఈ నెరేటివ్ అనేది ప్రజల చెవుల్లో ఇంకా యూత్ చెవుల్లో ఈకో అవుతా ఉంది. ఏంటంటే జాబ్ కావాలంటే బాబు రావాలి. బాబు వచ్చాడు, పెద్ద బాబు వచ్చాడు, చిన్న బాబు వచ్చాడు. మరి యువత ఎవరికి కూడా జాబులు రాలా. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా రాలేదంటే ఇక్కడ దగ్గర దగ్గర ఓ పదివేల మంది వచ్చి ఉంటారు. మీరు ఎవరినైనా కనుక్కోండి, జాబులు రాలా. అంటే ఎందుకు రాలా, కారణం ఏంటి? కేవలం మోసం చేసినట్టేగా. పోనీ ఒకవేళ జాబ్ ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు రెండు వేల రూపాయలు. ఒక్కళ్ళకంటే ఒక్కళ్ళకైనా నిరుద్యోగ భృతి రెండు వేలు ఇవ్వడం కాదు, సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు అవుతుంది, ఐదు సంవత్సరాలకి లక్ష నలభై వేలు అవుతుంది. ఈ లక్ష నలభై వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కళ్ళకి నిరుద్యోగ భృతి లక్ష నలభై వేలు చూపిస్తే నేను ఇప్పటికిప్పుడే రాజీనామా చేసి వెళ్ళిపోతా. అంటే ప్రజల్ని మోసం చేసినట్టు కాదా అని అడుగుతా ఉన్నా. అంటే సుమారుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదారు కోట్ల మంది జనాభా ఉన్నారు. అందులో యువతే మూడు కోట్ల మంది ఉంటారు. అందులో నిరుద్యోగ యువత కనీసం కోటి పైన ఉంటారు. అందులో ఒక్కళ్ళకి కూడా ఇవ్వలేదే. మరి చంద్రబాబు నాయుడు గారిని మోసగారుడు కాకుండా ఇంకేమని చెప్తాము అని అడుగుతా ఉన్నారు. మళ్ళీ ఇవాళ వీళ్ళు ఉమ్మడి ఎజెండా అని చెప్పి కూర్చుంటా ఉన్నారు. ఇప్పుడు గతంలో ఫెయిల్డ్ అలయన్స్ వీళ్ళది, బీజేపీ, తెలుగుదేశం అండ్ జనసేన. ఇప్పుడు మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మళ్ళీ అదే రకమైన అలయన్స్కి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. Already that has proved to be failed. మళ్ళీ కొత్తగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏం చేస్తారని అడుగుతా ఉన్నా. మహిళలకి డ్వాక్రా మాఫీ అన్నాడు, మోసం చేశాడు. రైతులకి రుణమాఫీ అన్నాడు, మోసం చేశాడు. జాబ్ కావాలంటే బాబు రావాలన్నాడు, మోసం చేశాడు. ఇలా చంద్రబాబు నాయుడు గారు అన్ని సెక్టార్ ప్రజల్ని మోసం చేసి మళ్ళీ గ్రాండ్ అలయన్స్ అని చెప్పేసి మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు.
ఇది చంద్రబాబు నాయుడు గారి వలన కానీ పవన్ కళ్యాణ్ గారి వలన కానీ ఇది జరగదు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన హామీలన్నీ కూడా నూటికి తొంభై ఏడు శాతం నెరవేర్చుకున్నారు. మరి ఇంతకన్నా గొప్ప ముఖ్యమంత్రి మనకి ఎవరు వస్తారని ప్రజల్ని ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇప్పుడు దాకా సంక్షేమం పైన పూర్తి ఫోకస్ చేశాము. దాంతో పాటు నెక్స్ట్ వచ్చే దేవుడి దయతో, మీ అందరి దీవెనతో నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్లో మన జగన్మోహన్ రెడ్డి గారు ఇండస్ట్రీస్ పైన పూర్తి స్థాయి ఫోకస్ పెట్టి ఆంధ్రప్రదేశ్ని ఇండస్ట్రీస్ ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్గా తీర్చిదిద్దబోతాము. కోస్టల్ కారిడార్ నిర్మాణం చేస్తాము, పోర్ట్స్ నిర్మాణం చేస్తాము, ఫిషింగ్ హార్బర్స్ నిర్మాణం చేస్తాము. అలాగే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్కి సంబంధించి కనీసము స్టీల్ ప్లాంట్, పేపర్ మిల్ లాంటి ఇండస్ట్రీస్ కనీసం ఒకటి రెండైనా తీసుకొచ్చే కార్యక్రమం బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకోబోతారు.
సార్, పొత్తుల పంచాయతీ ఇంకా అవ్వలేదు.